హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఫుల్ ఆఫ్ గ్రేవీతో egg curry. రైస్, రోటీ, చపాతీ అలాగే బిర్యానీ కూడా బెస్ట్ కాంబినేషన్ అండి ఈ కర్రీ. ఫుల్ ఆఫ్ గ్రేవీతో చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేసి ఈ కర్రీతోనే అన్నం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది egg curry. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అర డజన్ దాకా ఎగ్స్ని తీసుకొని ఈ ఎగ్స్ మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని అర అర టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల దాకా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిపోయాక ఎగ్స్ని తీసుకొని పైనుండే పొట్టంతా ఇలా ఒలిచేసుకోండి. అన్నిటినీ ఇలా ఒలిచి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే ఇలా పైనుండే పొట్టు నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఒక నాలుగైదు చోట్ల ఇలా ఘాట్లు పెట్టుకోండి. మరి లోతుగా కాకుండా పై పైన పెట్టుకోండి. అన్నిటిని కూడా ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి కర్రీ ఉడికేటప్పుడు మసాలాలంతా లోపల దాకా వెళ్ళి మంచి రుచిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగ్గా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకొని వీటిని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి, ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఎర్రగా ఏగిపోయాక ఆయిల్ లేకుండా ఉల్లిపాయలు మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే పావు టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లని వేసుకొని ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే పైనుండే లేయర్ మనకి రుచిగా ఉంటుంది కర్రీస్లో తినేటప్పుడు. ఇలా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఎగ్స్ని వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమోటాలని కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. అలాగే పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులు, అలాగే నాలుగించుల దాకా అల్లం, పది పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఐదు లవంగాలు, రెండించులంతా దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ దాకా పెరుగుని యాడ్ చేసేసుకోండి. ఇందులోకి నీళ్ళేమీ వేసుకునే అవసరం లేదండి. అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే పది నుంచి పన్నెండు రెబ్బలు కరివేపాకు, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వీటిని వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి బాగా రంగొచ్చి వేగాక ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అంతా పోయి మసాలా మంచి గమగమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేసింది కదండి. మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్నాక ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒక నిమిషం బాగా వీటిని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల దాకా ఉడికించుకోండి, సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఇదిగోండి బాగా మసాలాలన్నీ దగ్గర పడి ఆయిల్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు వందల ఎంఎల్ వాటర్ని యాడ్ చేశాను. మీకు ఇంకా గ్రేవీ పలుచుగా కావాలంటే ఇంకో గ్లాస్ నీళ్ళని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళని వేసుకున్నాక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి. ఇదిగోండి రెండు మూడు నిమిషాల తర్వాత బాగా మసాలా అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివర్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకోవడమే. ఇక్కడ నేను సర్వింగ్ బౌల్లోకి ఈ ఎగ్ గ్రేవీ కర్రీని సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా అలాగే చాలా టేస్టీగా ఈజీగా క్విక్గా మనకిక్కడ egg grevy curry రెడీ అయిపోయింది. ఇక్కడ నేను వేడి వేడి అన్నంలోకి ఈ ఎగ్ కర్రీని సర్వ్ చేస్తున్నాను. రైస్కే కాదండి, చపాతీ, రోటీ అలాగే బిర్యానీస్లో కూడా ఈ గ్రేవీ మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.